అయినా కూడా నువ్వే ఉన్నావయ్యా అని చెప్పేసి మళ్ళీ నాలుగో ఆపరేషన్ గర్భసంచికి సిద్ధం చేశారు. ఆ టైంలో చేసినా ప్రమాదమే, చేయకపోయినా ప్రమాదమే అని చెప్పేసి అన్నారు. ఏదేమైనా నాలుగో ఆపరేషన్ కూడా అయిపోయింది. ఇంకా బాడీ కండిషన్ తొంభై శాతం అయితే నేను ఇంకా ఏమి చేయలేని పరిస్థితిలో, మరణపాయ స్థితిలో ఉన్నాను. మరణ పడకల మీద నుంచి నా తండ్రి నన్ను ఈరోజు ఈ స్థితిలో ఉంచాడు. మళ్ళీ అప్పటికే అయిపోయింది అనుకున్నాం అంతా. మళ్ళీ లెఫ్ట్ కిడ్నీ ఫంక్షనింగ్ ఆగిపోయింది, ఇంకా ఐదో ఆపరేషన్ చేయాలి అన్నారు. అయినను తండ్రి, నువ్వు సిలువలో నా కోసం ఎన్నో భరించావు. శరీరాన్ని ప్రభా ఏదో ఒక విధంగా తండ్రి నన్ను సిద్ధం చేయి ప్రభా, నేనైతే ఇంకా భరించలేను, అయినా ఇది నాకు తగినదే అని. నా పేరు అశోక్ రాణి. నేను వారం వారం చర్చికి వస్తూ ఉంటాను. అయితే నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నేను మామూలుగా ఎంఏ బీఈడి చదువుకున్నాను, క్వాలిఫికేషను. ప్రజెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. వివాహం అవ్వకముందు నా జీవితం అంతా లోకానుసారంగా ఉండేది. అయితే వివాహం అయిన తర్వాత కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. అది పరిస్థితి ఏంటంటే, వివాహం అయిన తర్వాత పిల్లల విషయంలో డాక్టర్ గారు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు. అదేంటంటే, స్టార్టింగ్ మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు క్యాన్సర్ సిస్ట్ ఉంది, ఈ అమ్మాయికి పిల్లలు పుట్టడం కష్టం అని చెప్పేసి అన్నారు. ఆ టైంలో ఎన్నో హాస్పిటల్ తిరిగాము. అయితే దేవుని యందు నేను దృఢమైన విశ్వాసాన్ని ఉంచి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. అయితే నా గొప్పతనం అయితే కాదు, కానీ ఆ సమయంలో దేవుడు నాకు ఎంతో ఓదార్పును, ఆదరణను, విశ్వాసాన్ని ఇచ్చారు. అట్లాగా రోజులు జరుగుతూ ఉన్నప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత డాక్టర్స్ అన్నారు, అవకాశం అయితే ఉంది, ఏం ప్రాబ్లం లేదన్నారు. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మళ్ళీ ఒక పాప పుట్టింది. అప్పుడు కొంచెం బాగానే ఉందనుకున్నాము. అప్పటికి రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయింది. నేను ఇంకా నిర్లక్ష్యం చేశాను, హాస్పిటల్కి వెళ్ళలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై సంవత్సరంలో బాబు కన్సీవ్ అయినప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ సేమ్ ఇదే అన్నారు. అప్పుడు ఫిఫ్త్ మంత్ అయితే బాబు కానీ లేకపోతే నేను కానీ ఇద్దరు ఎవరైనా కండిషన్ చాలా సీరియస్గా ఉంది, ఇద్దరిలో ఎవరైనా ఒక్కళ్ళు అని చెప్పేసి అన్నారు. అప్పటికే నా బాడీ కండిషన్ రెండు ఆపరేషన్లు అయిపోయి ఉన్నాయి. ఇంకా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను. ఫస్ట్ నుంచి కూడా బైబిల్ జ్ఞానం తక్కువైనా లోకానుసారంగా ఉన్నా నేను ఒకటి అడిగేదాన్ని దేవుణ్ణి, తండ్రి బాలుడైన శామ్యూల్ నాకు ఇవ్వు ప్రభువా అని అడిగేదాన్ని. తండ్రి మగబిడ్డనిస్తానని చెప్పి బిడ్డనే ఇవ్వకుండా మధ్యలోనే తీసుకుంటావయ్యా అని ఎన్నోసార్లు నేను దేవుని ముందు అడిగినప్పుడు ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా ప్రతి డాక్టర్ ఒకటే చెప్పారు, ఇద్దరికి ప్రమాదమే, ఇది క్యాన్సర్ అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. నిరీక్ష లేని స్థితిలో ఎవరెన్ని మాటలు చెప్పినా దేవుని మీద ఆధారపడి విశ్వాసాన్ని వదలకుండా ఒకటే అనుకున్నాను, తండ్రి ఏ పాపం చేయని నువ్వు నా పాపాల కోసం ఎన్నో భరించావు సిలువలో, ఇది నాకు తగినదే అని ప్రతి పరిస్థితిని కూడా ఆయన సిలువ త్యాగం ముందు పోల్చుకొని ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కొంటూ వచ్చాను. అయితే మళ్ళీ బాబు ఎయిట్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత సర్జరీ చేశారు. నేను బాబు ఇద్దరు సేఫ్గానే ఉన్నాం. అప్పటికి మూడు ఆపరేషన్లు అయిపోయినాయి. తర్వాత ఏంటంటే మళ్ళీ అర్జెంటుగా గర్భసంచి తీసేయాలి, అమ్మాయికి క్యాన్సర్ అని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు. అప్పుడు ఆ టైంకి నా బాడీ కండిషన్ ఎలా ఉందంటే ఎనభై శాతం ఇంకా కోఆపరేషన్ అనేది లేదు. అయినా కూడా నువ్వే ఉన్నావయ్యా అని చెప్పేసి మళ్ళీ నాలుగో ఆపరేషన్ గర్భసంచికి సిద్ధం చేశారు. ఆ టైంలో చేసినా ప్రమాదమే, చేయకపోయినా ప్రమాదమే అని చెప్పేసి అన్నారు. ఏదేమైనా నాలుగో ఆపరేషన్ కూడా అయిపోయింది. ఇంకా బాడీ కండిషన్ తొంభై శాతం అయితే నేను ఇంకా ఏమి చేయలేని పరిస్థితిలో, మరణపాయ స్థితిలో ఉన్నాను. మరణ పడకల మీద నుంచి నా తండ్రి నన్ను ఈరోజు ఈ స్థితిలో ఉంచాడు. మళ్ళీ అప్పటికే అయిపోయింది అనుకున్నాం అంతా, మళ్ళీ లెఫ్ట్ కిడ్నీ ఫంక్షనింగ్ ఆగిపోయింది, ఇంకా ఐదో ఆపరేషన్ చేయాలి అన్నారు. అయినను తండ్రి నువ్వు సిలువలో నా కోసం ఎన్నో భరించావు, శరీరాన్ని ప్రభా ఏదో ఒక విధంగా తండ్రి నన్ను సిద్ధం చేయి ప్రభా, నేనైతే ఇంకా భరించలేను, అయినా ఇది నాకు తగినదే అని ఆయన నేను ఎంతో విశ్వాసంతో అడిగినప్పుడు ఐదో ఆపరేషన్ కూడా చేశారు. అప్పటికి అంతా సంపూర్ణంగా ఏ ప్రాబ్లం లేకుండా డాక్టర్స్ కిడ్నీ ఫంక్షనింగ్ కూడా బాగానే ఉంది అని అన్నారు. ఇట్లా ఐదు ఆపరేషన్లతో ఇప్పుడు నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఇప్పటికీ నేను ఒక ఉద్యోగం చేస్తూ కాంట్రాక్చువల్గా టీచర్గా వర్క్ చేస్తున్నాను, టీజీటీ ఇంగ్లీష్గా. నాకు బాబు పాప ఇద్దరినిచ్చాడు దేవుడు. అయితే ఇంత మేలులు పొందుకొని నేను ఒకరోజు దేవుణ్ణి నా జీవితంలో నిర్లక్ష్యం చేశాను. ప్రతి ఒక్క విశ్వాస జీవితంలో అపవాది అనేక విధాలుగా మనల్ని పడవేయడానికి ప్రతి నిమిషం కూడా ఏదో ఒక పన్నాగం పన్నుతూనే ఉంటాడు. అయితే నేను దేవుణ్ణి పూర్తిగా నిర్లక్ష్యం చేసినప్పుడు ఒకరోజు మా బాబుని నేను స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటే పిల్లలందరూ దాటి వెళ్ళినాక మా బాబు మెట్లు దిగుతూ ఉన్నప్పుడు వాళ్ళు చూసుకోకుండా అవి చెక్కలు బాగా అది షార్ప్గా ఉన్నాయి, మొత్తం ఇదంతా కట్ అయిపోయింది బాబుకి. ఆ రోజు నేను చర్చికి వెళ్లకుండా నిర్లక్ష్యం చేసి స్కూల్కి వెళ్ళాను బాబుని తీసుకొని. అయితే ఆ పరిస్థితిలో కూడా దేవుడు ప్రాణాపాయ స్థితి నుంచి నా బిడ్డను కాపాడాడు. ఆ టైంలో మా దగ్గర డబ్బులు లేకపోయినా లక్ష రూపాయలు పెట్టి మేము బాబుకు ట్రీట్మెంట్ చేయించాము. నేను ఆ రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాను, తండ్రి నాకు ఉద్యోగం లేదు, బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, నేను నిజంగానే నిర్లక్ష్యం చేశాను, నువ్వు చేసిన మేలులన్నీ మర్చిపోయాను ప్రభు అని మళ్ళీ తిరిగి ఉపవాస ప్రార్థన ప్రకటించుకొని చేసినప్పుడు ఎప్పుడో జరిగిన ఇంటర్వ్యూ, అది సంవత్సరం అవుతుందో ఆరు ఆరు నెలలు అవుతుందో తెలియదు. ఉపవాస ప్రార్థన చేసుకున్న రెండో రోజే నాకు కాల్ చేశారు, మీకు కేంద్రీయ విద్యాలయంలో అవకాశం వచ్చింది, మీరు వచ్చి జాయిన్ అవ్వండి అని. బాబుకి స్టిచెస్ కూడా మొత్తం తగ్గిపోయినాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దేవుడు చేసిన మేలులు ఎన్నో ఉన్నాయి. దేవుడు నాతో వాక్యానుసారంగా ఎన్నో మార్లు మాట్లాడాడు. ఈరోజు కూడా ఏంటంటే ఆయన సాక్షిగా ఉండాలని నా తపన అయినా సరే ప్రతిరోజు ఆత్మీయ జీవితంలో ఎన్నో పోరాటాలు వస్తూ ఉన్నాయి. నా కుటుంబంలో అందరూ రక్షింపబడాలని నేను దేవుని సాక్షిగా నా బ్రతుకు దినములన్నిట దావీదు వలె ఉండాలని నా కోసం నా కుటుంబం కోసం ప్రార్థిస్తారని ఆశిస్తూ ఈ కొద్ది సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.